హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను మంచి కర్రీ చేస్తున్నాను, ఎగ్ మసాలా కర్రీ. అది ఆఫ్ఘని ఎగ్ కర్రీ అంటారు. అది ఎలా చేస్తారో చూపిస్తానండి. మీరందరూ ఓకేనా? నేనైతే ఓకేను. ఇదండి ఏఎంసీ కుక్వేర్ అనమాట. ఈ కడాయి ఇది నేను ఎంత కొన్నానంటే, ఇది ఆఫర్లో తీసుకున్నాను. 5000 ఉండే దాని అసలు రేటు, నాకు ఆఫర్లో 4000కి వచ్చిందండి. ఇందులో చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. మనకి తొందరగా కూడా అవుతుంది, ఎక్కువ మాడకుండా చాలా బాగా అవుతుంది అనమాట కర్రీస్. ఇది మామూలుగా ప్రెషర్ కాదండి, నార్మల్ది అనమాట. ఏమన్నా వేయించుకోవడానికి, వేపులు చేసుకోవడానికి, పూరీలు గారెలు చేసుకోవడానికి అనమాట. కడాయి లాగా యూజ్ చేసుకోవచ్చు, కర్రీస్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. ఇది ఇందులోకి ఇది వేడి చేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదా, అది వేడెక్కినాక కొంచెం ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఆయిల్ కూడా మనకు తక్కువ పడుతుందండి. చూడండి, ఇవి ఎగ్స్ వేయించుకోవడానికి ప్లస్ నేను ఉల్లిపాయలు కూడా వేయించుకోవడానికి వేసాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఎగ్స్ వేసి, నేను ఎగ్ బాయిల్ చేసుకున్నాను ఆల్రెడీ. వాటికి లైట్గా ఇట్లా ఘాట్లు పెట్టుకున్నానండి వన్ సైడ్. తర్వాత వాటిని అందులో వేసి వేయించుకుందాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోండి. స్టవ్ మీడియంగా పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. పెద్ద స్టవ్ పెడితే ఏదైనా మాడుతుంది కదా. కొంచెం ఒకసారి ఇలా కదపండి. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. కదిపిస్తూ ఉండండి ఇలా. దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి ఎగ్స్ కలర్ వస్తాయి, ప్లస్ కింద కూడా అంటుకోకుండా ఉంటుంది అనమాట నూనెలో. ఇలా లైట్గా వేయించుకోవాలి. చూడండి రంగు మారుతున్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే తీసేస్తా. ఇప్పుడు నేను తీసేస్తున్నానండి ఎగ్స్. చూడండి పైన కలర్ వచ్చాయి. ఒక ప్లేట్లోకి తీసుకోండి. దీంట్లో ఉన్న ఆయిల్ తోటే ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేయించుకోవాలి. నేను ఒక 2 పెద్ద పెద్ద అండి, మీకు కూరని బట్టి మీరు చేసుకోండి. గ్రేవీ అంతా ఇదే అనమాట. చూడండి పెద్ద పెద్ద ఉల్లిపాయలు 2.5 అంటే ఇంత ఈ 2 కంటే ఎక్కువనే ఉన్నాయండి. 3 వేసుకోండి. 3 వేసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఇందులో ఇది వేయించుకోవాలి. తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది ఎక్కువ కారం ఉండవు. తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర రుబ్బేటప్పుడు వేసుకుందాం మనం. ఇప్పుడు దీంట్లోకి ఒక 10 కాజు, 10-15 ఉన్నాయి కాజు, ఇవి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర అల్లం మామూలుగా అల్లం ఉంటే అవి వేసుకోండి, 1 ఇంచు మందము పొడుగ్గా. తర్వాత ఒక 10 వెల్లుల్లిపాయలు వేసేయండి. నా దగ్గర అవి లేవండి ఫ్రెష్, నేను రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముద్ద ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఒకవేళ మీకు అల్లం వేరు వెల్లుల్లిపాయలు వేరు ఇంట్లో ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు ఇది దోరగా వేయించుకోవాలండి, కొంచెం రంగు మారాలి. దీంట్లోకి ఇప్పుడు మనము మసాలాలు కూడా వేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, 4 మిరియాలు, హాఫ్ టీ స్పూను షాజీరా ఉంది. తర్వాత జాజికాయ, జాజి పువ్వు అండి ఇది. తర్వాత ఇది స్టార్ పువ్వు సగం వేస్తున్నాను. ఇవన్నీ కూడా దీంట్లో వేసుకోండి. ఇవి వేసుకుంటే మంచిగా వేగుతాయి, వీటికి కూడా మసాలా అంతా పట్టుద్ది. తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం వేగడానికి. రెండు పావు టీ స్పూను సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని వేయించుకోవాలి. కొంచెం రంగు మారాలండి ఉల్లిపాయ, అప్పుడు బాగా టేస్ట్గా వస్తుంది. మనకి గ్రేవీ కూడా చాలా రిచ్గా ఉంటుంది అనమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది అండి. దీని పేరు ఆఫ్ఘని ఎగ్ కర్రీ అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. అన్నంలకైనా చపాతీలకైనా ఎందులోకైనా జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుందండి. గ్రేవీ అయితే అద్దరిపోయే టేస్ట్ ఉంటుంది. ఎగ్స్ వేసుకుంటున్నాం కదా, ఎగ్స్ వేసుకున్నప్పుడు ఇంకెవరికి నచ్చదు, ఎగ్స్ అందరు లైక్ చేస్తారు కదా. ఓకేనా, ఇంకో కొద్దిసేపు కావాలి. చూడండి వేగిపోయినాయి, ఈ రంగు వస్తే చాలండి. పచ్చివాసన అంతా పోతుంది మనకి, మంచిగా ఉడికిపోయినాయి అవి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసుకొని దీన్ని చల్లగా చేయాలి. చల్లగా చేసి మిక్సీ పట్టుకొని వస్తానండి. తర్వాత మళ్ళీ ఇంకో ప్రాసెస్ ఉంటుంది, అది చూద్దాము. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీర పెట్టుకుందామండి. ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కొంచెం చల్లగైనాక. మనం మిక్సీ రెడీ చేసి పెట్టుకున్నామండి ఆ పేస్ట్ అంతా. ఇప్పుడు మనం మళ్ళీ కడాయి పెట్టుకోండి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసేయండి. దీంట్లో నూనె తక్కువ పడుతుంది అన్నాను కదా అండి, తక్కువ పట్టుద్ది, చాలా బాగా కూడా వస్తుంది. ఇప్పుడు ఆ నూనె వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు ఈ పేస్ట్ మనం వేసుకోవాలి. దీంట్లో వేడెక్కిందండి, దీంట్లో వేసేసుకోండి. వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని మనము మిక్సీ పట్టుకున్నాం, మెత్తని పేస్ట్ కావాలి. ఇప్పుడు దీన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. నూనెలో బాగా వేడి అది ఉడకాలన్నమాట. ఉడికితే మనకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీ చాలా బాగుంటుంది. కొద్దిసేపు ఒక్క 2 మినిట్స్ వేయించుకోవాలండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపోని కారం వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కానీ అవి అంత కారం లేవు, దీనికి సరిపడా కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇప్పుడు కర్రీ సరిపోను సాల్ట్ కూడా వేసుకోండి. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కలుపుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్ళు వేసుకోవాలి. మిక్సీ జార్లో మసాలా ఉంది కదా, అందులో పోసేసుకొని మొత్తం ఇందులో పోసుకుందాము. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. మసాలా అంతా ఉడకాలి మనకి. దీంట్లోకి ఇప్పుడు మనము ఒక 2 గంటల పెరిగేసుకోవాలండి. గట్టిగా ఏం పర్వాలేదు, కొంచెం పలచగున్నా పర్వాలేదు. రోజువారీ వాడుకుంటాం కదా, ఆ పెరుగు వేసుకున్నా సరిపోతుంది. పెరుగేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కలిపేసుకోండి. పెరుగు వేసేటప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే పెరుగు పగిలిపోతుంది. మనకి ఇట్లా మసాలా ఉంది కాబట్టి పలిగే అవకాశం లేదు, అందులో కలిసిపోతుంది. తర్వాత ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెడదామండి. తర్వాత చూద్దాం. ఇప్పుడే వేసుకుందామండి ఎగ్స్ కూడా. ఇప్పుడు వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఇవి ఉడకనిద్దాము. మసాలా గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిపోవాలి మనకి. మళ్ళీ తర్వాత ఇంకొక ఐటెం వేసేది ఉంది, అప్పుడు చూపిస్తా. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. ఉడుకుతుందండి కర్రీ, చూసారా, భలే గుమగుమలాడుతుందండి, చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లోకి మనం క్రీమ్ వేసుకోవాలండి. పాల మీద మీగడ ఉంటుంది కదా, ఒక 2 టీ స్పూన్లు అంతా వేసుకోండి. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇది వేసుకొని ఒకసారి కలిపేసేయండి. అసలు ఎంత రిచ్గా ఉంటుందంటే పెరుగు ఇవన్నీ పడతాయి దీంట్లో, కంపల్సరీ వేసుకోవాలి. ఈ పాల మీద మీగడ లేకుంటే మీ దగ్గర క్రీము, బయట దొరికే క్రీమ్ కూడా ఉంటుంది కదా, మిల్క్ క్రీమ్, అట్లాంటివి తీసుకొచ్చుకొని వేసుకోవచ్చు. నేను రోజు తీస్తాను కాబట్టి నా దగ్గర ఉంది. పాల మీద రోజు తీసి పెడతామండి మేమైతే. ఇప్పుడు ఒకసారి మీరు టేస్ట్ చూసుకోండి. చూసుకొని ఎలా ఉందో, ఒకవేళ కారాలు ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. బాగుందండి, ఏం లేదు, అన్నీ చాలా బాగున్నాయి. ఇంకొక 5 నిమిషాలు దీన్ని ఉడికిద్దామండి. మీకు పల్చగా కావాలంటే పల్చగా తీసుకోండి, మరీ దగ్గరికి రావాలంటే కూడా దగ్గరికి దాకా తీసుకుంటే సరిపోతుంది. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసి చూద్దామండి. కర్రీ కూడా దగ్గర పడింది, అయిపోతుంది. చూద్దామండి. ఉడికిపోయిందండి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. నేను ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేస్తాను. బంద్ చేసి మనం సర్వింగ్ బౌల్కి వేసుకుందామండి. ఇది చల్లగైనాక ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా కాసేపు ఉంచుకోండి. నాకు ఇలా గ్రేవీ ఉంటే బాగుంటుంది. స్టవ్ బంద్ చేసా. తర్వాత ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి సర్వింగ్ బౌల్కి మార్చుకున్నాక చూపిస్తా. చూడండి, సర్వింగ్ బౌల్కి మార్చుకున్నాను. ఎలా ఉంది లుక్? సూపర్ ఉంది కదా. గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఎంత బాగుందో, టేస్టీగా ఉంది, సిల్కీగా ఉంది. మళ్ళీ చపాతీలకు పరోటాలకైతే అద్దరిపోతుందండి, రైస్లకు కూడా బాగుంటుంది. మరి ఆఫ్ఘని ఎగ్ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.